నమస్తే, welcome to I N B news. Mahatma Jyotiba Phule బాలుర గురుకుల పాఠశాల కళాశాల ప్రాంగణంలో ఈరోజు అండర్ పద్నాలుగు, అండర్ పంతొమ్మిది విభాగాల నవంబర్ అథ్లెటిక్స్ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ క్రీడా ఉత్సవాన్ని జిల్లా అదనపు కలెక్టర్ చంద్రయ్య జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. కార్యక్రమ ప్రారంభానికి ముందు విద్యార్థులు మార్చ్ పాస్ట్ నిర్వహించారు. విద్యార్థుల క్రమశిక్షణ, సమన్వయం అందరినీ ఆకట్టుకుంది. అనంతరం దేశభక్తిని ప్రతిబింబించే జెండా ఆవిష్కరణతో వేడుకలు ప్రారంభమయ్యాయి. అడిషనల్ కలెక్టర్ చంద్రయ్య మాట్లాడుతూ విద్యార్థుల క్రమశిక్షణ, ఆత్మవిశ్వాసం, క్రీడా స్ఫూర్తి వంటి విలువలు అభివృద్ధి చెందేందుకు ఇలాంటి పోటీలు ఎంతో ఉపయుక్తమని తెలిపారు. పాఠశాలలు కేవలం విద్యా బోధనకే పరిమితం కాకుండా విద్యార్థుల శారీరక, మానసిక వికాసానికి తోడ్పడే కేంద్రంగా మారాలని సూచించారు. పోటీల్లో పాల్గొనే ప్రతి విద్యార్థి విజయం కంటే పాల్గొనడమే గొప్పదనంగా భావించాలని, శ్రమను సద్వినియోగం చేసుకోవాలని ప్రోత్సహించారు. ఈ అథ్లెటిక్స్ పోటీలు మూడు రోజుల పాటు కొనసాగనున్నాయి. వివిధ వయో విభాగాల విద్యార్థులు లాంగ్ జంప్, హై జంప్, వంద మీటర్ల పరిగెత్తులు, రిలే రేసులు, షాట్ పుట్, జావెలిన్ వంటి విభాగాల్లో తమ ప్రతిభ ప్రదర్శించనున్నారు. పాఠశాల ఆవర్తన క్రీడా స్ఫూర్తితో కదిలింది. పాఠశాల ప్రిన్సిపల్ సిహెచ్ మంగ మాట్లాడుతూ విద్యార్థులు మంచి పాఠ శిక్షణతో పాటు క్రీడల్లోనూ ముందంజ వేసి గురుకుల పేరును మరింత ఎత్తుకు తీసుకెళ్లాలని ఆకాంక్షించారు. ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, క్రీడా శిక్షకులు పాల్గొని విద్యార్థులను ప్రోత్సహించారు.
ఎస్పెషల్లీ కాలేజ్ ప్రిన్సిపాల్ గారు ఇక్కడ వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా అకామిడేషన్ ఏర్పాటు చేయటము, ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్న సిబ్బంది అందరూ కూడా వారికి తోడ్పాటుగా ఉండి ఈ స్పోర్ట్స్ మీట్స్ త్రీ డేస్ సక్సెస్ఫుల్గా నిర్వహించడానికి చాలా చక్కగా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ స్పోర్ట్స్ మీట్స్ అనేది ప్రతి విద్యార్థికి చాలా అవసరం. అంటే ఈ- ఈ స్పోర్ట్స్ ద్వారా ఏమవుతుందంటే మానసిక ఉల్లాసాన్ని ఇస్తుంది, శారీరక దా- దారుఢ్యానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడైనా మనిషి ఒక విధంగా అంటే not only education, sports can also use for the women, అంటే సైకాలజీ పరంగా అతను డెవలప్ అయ్యేటందుకు కానీ ఉపయోగపడే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ స్పోర్ట్స్ మీట్స్లో పాల్గొంటున్నటువంటి విద్యార్థులందరికీ కూడా కోరేది ఏంటంటే మీరందరూ కూడా ఒక కలెక్టివ్గా పనిచేస్తూ, అంటే ఆడుకుంటూ, ఓటమి గెలుపులు అనేవి రెండు ఉంటాయి, విన్నర్స్ అండ్ రన్నర్స్. సో ఓడిపోయినంత మాత్రాన గెలవమని కాదు, ఈ రోజు ఓటమి రేపటి గెలుపుకు బాట వేసినట్టు ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ మీరు అందరూ విచ్చేసినందుకు మీ అందరికీ వివిధ జిల్లాల నుంచి వచ్చి ఇక్కడ ఎలాంటి పార్షాలిటీ లేకుండా నిస్వార్థంగా, ఆ, నిష్పక్షపాతంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి రెఫరీస్ కానీ వీళ్ళందరూ కూడా పిల్లల వైపు ఎక్కడ కూడా, ఎందుకంటే స్పిరిట్ అనేది అలా ఉంటుంది కాబట్టి వన్ మార్క్లోనే వాళ్ళు మేము గెలవాలనేది ఫైటింగ్ తెలుస్తుంటుంది. కాబట్టి యూనిటీగా ఆ, ఒక స్పోర్ట్స్ లా స్పోర్ట్స్ మీట్ ఎట్లా అంటే స్పిరిట్ తీసుకోవాలి. ఓడిపోయినాము మాకేదో జరిగింది నష్టం అనేది కాదు, ఓటమి అనేది గెలుపు కొరకు ఉపయోగపడుతుంది కాబట్టి రేపటి బాటలు వేసేది అదే. సో అందుకొరకే ఈ ఓటమి గెలుపులు పట్టించుకోకుండా మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ క్రీడలు అనేవి కూడా చాలా ఇంపార్టెంట్ ప్రతి విద్యార్థికి. అంటే మన ఆరోగ్యపరంగా, శారీరకంగా కానీ ఫిజికల్గా కానీ మనం డెవలప్ అయ్యేటందుకు ఉపయోగపడతాయి. కాబట్టి మరి మీరు మూడు మూడు రోజులు కూడా ఇక్కడ ఉండి ఈ యొక్క మీ యొక్క వివిధ ఆటలలో పాల్గొని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఆ, ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క పాఠశాల యాజమాన్యానికి, ఇక్కడ విచ్చేసినటువంటి ఇతర జిల్లాల ప్రిన్సిపాల్స్, కాలేజెస్ లెక్చరర్స్ కావచ్చు, ఎవరైనా ప్రెస్ మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
చక్కటి వేదిక డిస్టిక్ ఉమ్మడి జిల్లా డిస్టిక్ స్పోర్ట్స్ మీట్స్ ఇక్కడ లక్షెట్టిపేటలో ఎంజేపీలో జరపడం, ఇంతమంది క్రీడాకారులు ఇక్కడ పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. క్రీడ అనేది ఒక స్ఫూర్తి, ఒక విజయం, ఒక లైఫ్ స్టైల్, ఒక నిబద్ధత, ఒక జట్టుకు సంబంధించినటువంటి కృషి, ఒక లీడర్షిప్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉంటాయి. స్పోర్ట్స్ లో అలాంటి పర్సనాలిటీస్ స్పోర్ట్స్ పర్సన్ లో వస్తాయి. ఆ వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి విద్యార్థులు, అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి స్పోర్ట్స్ గైడ్ టీచర్స్ అందరూ కూడా ఇక్కడ చాలా సంతోషంగా, అంగరంగ వైభవంగా ఈరోజు ఇక్కడ స్పోర్ట్స్ నిర్వహించడం, అదేవిధంగా మీరందరూ కూడా చక్కగా ఆటలు ఆడి జాతి గర్వించేటువంటి గొప్ప స్థితిలోకి మీరందరూ కూడా వెళ్ళాలి అని చెప్తూ విష్ ఆల్ the best. అందరికీ మంచిగా ఆడండి, మంచి పేరు తీసుకురండి. రేపు రాబోయే తరంలో మీరందరూ కూడా దేశం గర్వించేటువంటి గొప్ప స్థితిలో క్రీడాకారులుగా గుర్తించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish all the best. Thank you.
నా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా పది స్కూల్, పదమూడు స్కూల్స్, పది కాలేజెస్, మొత్తంగా ఐదు వందల ఇరవై ఐదు మంది అనేది ఈరోజు అండర్ ఫోర్టీన్ అండ్ అండర్ నైన్టీన్లో పాల్గొనడం జరుగుతుంది. సో ఇంతమంది పిల్లలు ఇక్కడ వచ్చేసి అంటే ఈ ఈవెంట్ని లక్షెట్టిపేట స్కూల్ ఎంజేపీ లక్షెట్టిపేట కండక్ట్ చేయడం అనేది మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. సో మొత్తంగా ఇవాళ స్టార్టింగ్ అండి, మూడు రోజులు జరుగుతుంది. మూడు రోజులలో అథ్లెటిక్స్ ఉంటుంది, అలాగే కబడ్డీ, ఖోఖో లాంటి ఈవెంట్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అందరికీ తెలుసు, స్పోర్ట్స్ అనేవి integral part of education system. అకాడమిక్స్తో పాటు స్పోర్ట్స్కి కూడా ఈక్వల్ ఇంపార్టెన్స్ అనేది మా సొసైటీ ఎప్పటి నుండి ఇస్తుంది. మహాత్మా జ్యోతిబా పూలే సంస్థ అనేది పిల్లల్ని చదువు పరంగానే కాదు, ఆటల పరంగా కూడా అన్ని రకాలుగా ఎంకరేజ్ చేస్తుందండి. ఇక్కడ డిస్ట్రిక్ట్ మీట్లో ఎవరైతే పిల్లలు సెలెక్ట్ అవుతారో వాళ్ళందరూ మళ్ళీ స్టేట్ లెవెల్లో కూడా మన డిస్ట్రిక్ట్ని రిప్రజెంట్ చేయడం అనేది జరుగుతుంది. సో ఇలాంటి ఈవెంట్ని మేము కండక్ట్ చేయడం అనేది చాలా హ్యాపీ విషయం. అలాగే మనందరికీ తెలుసు, స్పోర్ట్స్ అనేది మనిషిని శారీరకంగానే కాదు మానసికంగా కూడా బలంగా ఉండేలాగా చేస్తుంది. అలాగే పిల్లలకి ఓవరాల్ డెవలప్మెంట్, పర్సనాలిటీ పరంగా అభివృద్ధి చెందేలాగా చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ఈవెంట్ని మేము హోస్ట్ చేయడం అనేది చాలా హ్యాపీగా భావిస్తున్నాము. Thank you and I wish you all the very best to all the participants. Let the real player and the real team win. Thank you.